హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే ఫ్రైడే తీసిన వ్లాగ్ అనమాట. ఇవాళైతే నిశాంత్కి పీఈ అనమాట. ఇక వాడి కోసం ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసాను. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
గుడ్ మార్నింగ్ చెప్పు ఏమైంది? ఇక్కడ చూసి చెప్పు. Good morning. బుజ్జి పాప ఇప్పుడే లేచింది కదా. అన్న ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఎక్కడికి వెళ్ళాడు అన్న? ఎక్కడికి వెళ్ళాడు? స్విమ్మింగ్కి కాదు, స్కూల్కి వెళ్ళాడు. వెళ్దామా మనము? బ్రష్ చేద్దామా? ఓకే, స్కూల్కి వెళ్ళాడు అన్న. నువ్వు వెళ్తావా? బుజ్జి వెళ్ళవా? వెళ్తావా? కార్లో వెళ్తావా? ఓకే నాన్న. వెళ్ళి ఏం చేస్తావు? ABCD నేర్చుకుంటావా? ఇంకేం చేస్తావు? చాక్లెట్ కావాలా? స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ తినడానికి కాదు, ABCD నేర్చుకోవాలి. ఓకే, నేర్చుకోవా? సరే సరే సరే. రైమ్స్ నేర్చుకుంటావా? ఏం నేర్చుకోవా? సరేలే. Dharvi, ఏంటిది? మ్యాగీ. ఏం మ్యాగీ? చిన్న మ్యాగీనా ఇది? సేమియాని నువ్వు చిన్న మ్యాగీ అంటావా? బాగుంది బేబీ, బాగుంది నాన్న బంగారు తల్లి. చెప్పు ఎలా ఉంది? బాగుంది. తినేసే, ఫాస్ట్గా తినేయాలి. ఓకే, సే ఓకే. ఇట్లా బుగ్గలో పెట్టుకున్నావు అనుకో గుచ్చుతానంటే. హాయ్ నాన్న. స్కూల్ దగ్గరికి వెళ్తున్నావా? ఎవరిని తీసుకునడానికి? ఎవరిని తీసుకునడానికి వెళ్తుంది పాప? నిషునా? ఇక్కడే ఉంది. ఎందుకు స్కేర్డ్? ఎవరైనా వస్తే హాయ్ చెప్పాలి. ఓకే బేటు, come.
Ground floor.
Hold my finger.
Going up.
Going down. Going down.
ఈ లోపల ఇక్కడ దింపుతా
చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్.
బంగారు తల్లి వెయిట్ చెయ్యు. బంగారు తల్లినా నేను నీకు? బంగారు తల్లి నేను నీకు? అన్నా అనాలి. ప్లీజ్ అన్నా, స్లిప్పర్స్ రిమూవ్ చేయన్నా. ఎవరు Dharvi బంగారు తల్లి? ఎవరు నీకు? ఎవరు బంగారు తల్లి? ఎవరు క్యూటా? ఎవరు క్యూట్? నన్ను చే నాన్న, నన్ను చెప్పులంట తీ నాన్న. నిషో స్లిప్పర్స్ అంటే తీ.
గాలి ఎక్కువ వస్తుంది.
మమ్మీ తీస్తుంది డోర్, మీరు తీయకండి.
To the body.
Daddy lock చేసేసాడు, రాదు ఇంకా,
That short mid wicket now there will be a catcher. He sometimes plays that short arm pull.
రాదు ఇంకా.
Might have to bowl that again for all that. They don't defensive.
Nishu
Good sign for the batters. Morgs, as a batsman, don't you love it when
daddy lock చేసేసాడు బేటు, రాదు ఇంకా.
లాక్ చేసేసి
లాక్ చేసాడు.
Green colour lock,
నువ్వు దాని దగ్గరికి వెళ్ళకు, ఊరికే తిట్టించుకుంటావు డాడీ దగ్గర. గమనండి,
red colour red colour రావాలి కదా.
అది ఆల్రెడీ లాక్ చేసాడు. డాడీని పిలిచమ్మా, నాకు తెలియదు, డాడీ కొడతాడంట. ఏమండి నిషు ఓపెన్ చేయను నన్ను.
హద్దు పడతాయి.
ఒక్కసారి వదిలే, ఓకే?
ఏంది ఆ డస్ట్బిన్లో చికెన్ బిర్యానీ చేస్తారా?
డస్ట్బిన్ కాదు.
ఇంకేంటది? బెడ్డా? ఇది బెడ్డా?
ఆహా, ఇది ఒక స్టవ్ కిచెన్.
కిచెన్ ఇంత క్లమ్జీగా పెట్టుకుంటారా?
నేను ఇప్పుడు తీస్తున్నాను.
Dharvi ఎవరు ఇవన్నీ వేసింది?
Dharvi,
ఓయ్ Dharvi,
Dharvi ఇంకా నేను.
Dharvi, ఏ Dharvi, ఎంత పొగరు చూడు అసలుకి, పలకను కూడా పలకట్లేదు.
మమ్మీ పిలుస్తుంది.
ఏం చేస్తున్నావు నిషు? ఏం చేస్తున్నావు? ఓయ్ ఓయ్ Dharvi, Dharvi అసలుకి ఏమన్నా చూడు, నిన్ను కొట్టట్లే.
అమ్మా, అక్కడ పెట్టు మరి.
పలకవా మమ్మీ పిలిస్తే? ఎవరు ఇవన్నీ వేసింది? ఆ? Dharvi వేసిందా? భయం లేదా Dharviకి?
Dharvi కాదు, Nishu ఇంకా Dharvi.
భయం లేదా Dharviకి Nishuకి భయం లేదా? దెబ్బలు పడతాయి, ఎత్తు. దెబ్బలు పడతాయి. మాటలన్నీ రిపీట్ చేస్తుంది. దెబ్బలు పడతాయి ఎత్తు అంట. Bad girl Dharvi. అమ్మో, ఏంటి నాకు దెబ్బలు పడతాయా? ఎవరు కొడతారు నన్ను? ఎవరు కొడతారు? మమ్మీని మమ్మీయే కొట్టుకుంటుందా? మమ్మీ Dharviని కొడుతుంది, అర్థమైందా? ఎత్తు అన్నీ. Bad girl.